కట్టి ఆకుపచ్చ రైకే తొడిగి ఆలివోలే అత్తారింటికి అందముగా వెళ్ళినవమ్మ. అప్పుడన్నా చెప్పావైతివా మా సెల్లెలరుణ బాధల వరికి చెప్పావైతివా.
చిలక పచ్చ చీర కట్టి ఆకుపచ్చ రైకే తొడిగి, చిలక పచ్చ చీర కట్టి ఆకుపచ్చ రైకే తొడిగి, ఆలివాలే అత్తారింటికి అందముగా వెళ్ళినవమ్మ. అప్పుడన్నా చెప్పవైతివా మా చెల్లెలరుణ బాధ ఎవరికి చెప్పవైతివి.
చిలక పచ్చ సీరే కట్టి ఆకుపచ్చ రైకే తొడిగి ఆలివోలే అత్తారింటికి అందముగా వెళ్ళినవమ్మ. అప్పుడన్నా చెప్పావైతివా మా సెల్లెలరుణ బాధల వరికి చెప్పావైతివా.
చిలక పచ్చ చీర కట్టి ఆకుపచ్చ రైకే తొడిగి, చిలక పచ్చ చీర కట్టి ఆకుపచ్చ రైకే తొడిగి, ఆలివాలే అత్తగారింటికి అందముగా వెళ్ళినవమ్మ. అప్పుడన్నా చెప్పవైతివా మా చెల్లెలరుణ బాధ ఎవరికి చెప్పవైతివి.
బరలగట్టుకొని నువ్వు బాయి కాడికి వెళుతూ ఉంటే, బరలగట్టుకొని నువ్వు బాయి కాడికి వెళ్తుంటే నీ భర్త ఎంట వచ్చెనా మా సెల్లెలరుణ అప్పుడన్నా చెప్పావైతివా.
బర్లగట్టుకొని నీవు బాయి కాడికి వెళ్ళుతుంటే, బర్లగట్టుకొని నీవు బాయి కాడికి వెళ్ళుతుంటే, నీ భర్త వెంట వచ్చనా మా చెల్లెలరుణ అప్పుడన్నా చెప్పవైతివి.
చిలక పచ్చ సీరే కట్టి ఆకుపచ్చ రేకే దొడిగి, చిలక పచ్చ సీరే కట్టి ఆకుపచ్చ రేకే దొడిగి ఆలివాలే అత్తారింటికి అందముగా వెళ్ళినవమ్మ. అప్పుడన్నా చెప్పావైతివా మా సెల్లెలరుణ బాధల వరికి చెప్పావైతివా.
చిలక పచ్చ చీర కట్టి ఆకుపచ్చ రైకే తొడిగి, చిలక పచ్చ చీర కట్టి ఆకుపచ్చ రైకే తొడిగి, ఆలివాలే అత్తగారింటికి అందముగా వెళ్ళినవమ్మ. అప్పుడన్నా చెప్పవైతివా మా చెల్లెలరుణ బాధ ఎవరికి చెప్పవైతివి.
సంకురాతిరి పండుగ నాడు సగం కట్నం ఇచ్చినవమ్మ, సంకురాతిరి పండుగ నాడు సగం కట్నం ఇచ్చినవమ్మ. అప్పుడన్నా చెప్పావైతివా మా సెల్లెలరుణ బాధల వరికి చెప్పావైతివా.
సంకురాత్రి పండుగ నాడు సగం కట్నమిచ్చినవమ్మ, సంకురాత్రి పండుగ నాడు సగం కట్నమిచ్చినవమ్మ. అప్పుడన్నా చెప్పవైతివా మా సెల్లెలరుణ బాధ ఎవరికి చెప్పవైతివి?
చిలక పచ్చ సీరే కట్టి ఆకుపచ్చ రేకే దొడిగి, చిలక పచ్చ సీరే కట్టి ఆకుపచ్చ రేకే దొడిగి, ఆలివాలే అత్తారింటికి అందముగా వెళ్ళినవమ్మ, అప్పుడన్నా చెప్పా వైతివా, మా సెల్లెలరుణ బాధల వరికి చెప్పా వైతివా.
చిలక పచ్చ సీర కట్టి ఆకు పచ్చ రైకే తొడిగి, చిలక పచ్చ సీర కట్టి ఆకు పచ్చ రైకే తొడిగి, ఆలివాలే అత్తగారింటికి అందముగా వెళ్ళినవమ్మ, అప్పుడన్నా చెప్పవైతివా, మా సెల్లెలరుణ బాధ ఎవరికి చెప్పవైతివి?
ఉగాది పండుగ నాడు ఉన్న కట్నం ఇచ్చినవమ్మ, ఉగాది పండుగ నాడు ఉన్న కట్నం ఇచ్చినవమ్మ, అప్పుడన్నా చెప్పావైతివా, మా సెల్లెలరుణ బాధల వరికి చెప్పావైతివా.
ఉగాది పండుగ నాడు ఉన్న కట్నమిచ్చినవమ్మ, ఉగాది పండుగ నాడు ఉన్న కట్నమిచ్చినవమ్మ, అప్పుడన్నా చెప్పవైతివా, నా సెల్లెలరుణ బాధ ఎవరికి చెప్పవైతివి?
చిలక పచ్చ సీరే కట్టి ఆకుపచ్చ రేకే దొడిగి, చిలక పచ్చ సీరే కట్టి ఆకుపచ్చ రేకే దొడిగి, ఆలివాలే అత్తారింటికి అందముగా వెళ్ళినవమ్మ, అప్పుడన్నా చెప్పావైతివా, మా సెల్లెలరుణ బాధల వరికి చెప్పావైతివా.
చిలక పచ్చ సీర కట్టి ఆకు పచ్చ రైకే తొడిగి, చిలక పచ్చ సీర కట్టి ఆకు పచ్చ రైకే తొడిగి, ఆలివాలే అత్తగారింటికి అందముగా వెళ్ళినవమ్మ, అప్పుడన్నా చెప్పవైతివా, మా సెల్లెలరుణ బాధ ఎవరికి చెప్పవైతివి?
చేసుకున్న భర్తవాని పక్కలోన పండుకుంటే, చేసుకున్న భర్తవాని పక్కలోన పండుకుంటే, నీ భర్త ఎంట వచ్చెనా కాదురా నాయనా. ఏమినా చేసుకున్న తాళి కట్టిన భర్తవాని కాదు, వద్దు కానీ వద్దులే.